జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము 47వ శ్లోకము. యోగినామపి సర్వేషాం మద్గతేన అంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఇప్పటి వరకు ఆత్మసాక్షాత్కార సాధన చేసేటటువంటి యోగి అందరికంటే గొప్పవాడు అని కదా చెప్పాను. అర్జున, ఇప్పుడు ఆ యోగి కంటే గొప్పవాడెవరో నేను చెప్తున్నాను, విను. ఎవరు ఆ యోగి కంటే గొప్పవారో తెలుసునా? నా భక్తుడు. ఎవరు నా భక్తుడు? నన్నే నిత్యము ధ్యానము చేసేటటువంటి వాడు నా భక్తుడు. నన్నే తన మనస్సులో నిలుపుకునేటటువంటి వాడు నా భక్తుడు. నన్నే ఉపాసన చేసేటటువంటి వాడు నా భక్తుడు. నన్నే భజించేటటువంటి వాడు, ఆరాధించేటటువంటి వాడు నా భక్తుడు. కృష్ణ, నువ్వే నాకు దిక్కు అంటూ నాకు శరణాగతి చేసేటటువంటి వాడు నా భక్తుడు. ఆ రకమైనటువంటి నా భక్తుడే ఆత్మసాక్షాత్కార సాధన చేసే యోగి కంటే శ్రేష్ఠుడు. ఆత్మసాక్షాత్కార సాధన చేసే యోగులలో 4 రకాలుగా ఉంటారని కదా చెప్పాను. మొట్టమొదటి వారు తనలాగే ఇతర శరీరాలలో ఉండేటటువంటి ఆత్మలన్నీ సమానమే అని స్పష్టంగా చూడగలిగినటువంటి వాడు. రెండవ వాడు ఆత్మలన్నీ సమానమే, ఆత్మలు పరమాత్మతో సమానమే అని చూడగలిగినటువంటి వాడు. మూడవ వాడు ఆత్మలన్నీ సమానమే అని, ఆత్మలు పరమాత్మతో సమానమే అని తాను లౌకికమైన వ్యవహారాలలో ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు కూడా అంత స్పష్టంగా చూడగలిగినటువంటి వాడు మూడవ స్థాయి.
నాలుగవ స్థాయి సర్వోత్తమమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఆత్మసాక్షాత్కార సాధన చేసే యోగి ఎట్లా ఉంటాడంటే, ఆత్మలన్నీ సమానమే అని, ఆత్మలు పరమాత్మతో సమానమే అని భావన చేస్తూ స్పష్టంగా దర్శనము చేస్తూ, తను తన శరీరము కంటే వేరైనటువంటి వాడు కనుక శరీరములో ఉన్నప్పుడు వచ్చేటటువంటి సుఖ దుఃఖాలన్నీ కేవలము శరీరమునకు సంబంధించినవే అని ఎంత స్పష్టంగా గుర్తిస్తాడో అంతే స్పష్టంగా ఇతరమైనటువంటి శరీరాలలో వారు వారు అనుభవించే సుఖ దుఃఖాలు కూడా అవి ఆత్మకు సంబంధించినవి కాదు, కేవలం శరీరమునకు సంబంధించినవే అని దివ్యమైనటువంటి స్పష్టమైనటువంటి భావన కలిగి ఉంటూ, అంతేకాకుండా ఈ సర్వోత్తమమైనటువంటి స్థాయికి చెందిన యోగికి హృదయము దయామయమై ఉంటుంది కనుక ఇతరుల సుఖ దుఃఖాలను కూడా తనవిగా భావించి స్పందించగలిగేటటువంటి శ్రేష్టతమమైనటువంటి యోగి ఆ నాలుగవ స్థాయికి చెందినటువంటి వాడు. అయితే అర్జున, ఈ నాలుగు స్థాయిలకు చెందిన ఆత్మసాక్షాత్కార సాధన చేసే యోగుల కంటే నా భక్తుడు శ్రేష్ఠుడు అంటూ కృష్ణ భగవానుడు తనను ఆరాధించేటటువంటి వారు, తనని భజించేటటువంటి వారు, తనను స్మరించేటటువంటి వారు, తనను ధ్యానించేటటువంటి వారు, కృష్ణ నువ్వే నాకు దిక్కు అనేటటువంటి భక్తుడే అందరికంటే శ్రేష్ఠుడు అని మనకు స్పష్టపరుస్తూ మనందరినీ తన భక్తులుగా మారి సమస్తమైనటువంటి సర్వోత్తమమైనటువంటి శ్రేయస్సులను పొందమని భగవానుడు ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అందుకని సాక్షాత్తుగా భగవానుడే చెబుతూ ఉన్నటువంటి మాటలను శ్రద్ధగా విని లభించిన ఈ జన్మను సార్థక్యము చేసుకోవటము కోసము కృష్ణ భక్తులుగా మారే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు.
అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధము 19వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వసుదేవుడు ఎంతో దుఃఖముతో తన మొదటి కుమారుడిని కీర్తిమంతుడిని కంసుడికి ఇచ్చేశాడు. కిమ కార్యం కదర్యాణాం దుస్త్యజం కిం ధృతాత్మనాం. దృఢమైనటువంటి మనస్సు కలవారికి వదలలేనిదంటూ ఏమీ ఉండదు కదా. అందుకని వసుదేవుడు ధైర్యముగా కుమారుడిని కంసునికి ఇచ్చేశాడు. ఆ రకంగా వసుదేవుడు తన మాట మీద నిలబడినందుకు కంసుడు సంతోషించి ప్రహసన్నిదం అబ్రవీత్, ప్రసన్న వదనముతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ వసుదేవ, ప్రతియాతు కుమారోయం నహి అస్మాత్ అస్తి మే భయం అష్టమాత్ యువయోః గర్భాత్ మృత్యుర్మే విహితః కిల. కొడుకు నీవు మరల కొని పొమ్ము వసుదేవ, వెరపు లేదు నాకు వీని వలన భవత్ అష్టమపుత్రుండు మృత్యువట వధింతు మీదనతని.
ఓ వసుదేవ, నీ కొడుకును నువ్వు తీసుకొని వెళ్ళిపో. నాకు నీ మొదటి కుమారునితో ఎటువంటి భయము లేదు. కానీ 8వ కుమారుని చేత నాకు మరణం ఉంది అని కదా నేను విన్నాను. కనుక నాకు ఆ 8వ కుమారుణ్ణి ఇవ్వు అని కంసుడనగానే వసుదేవుడు కుమారుడిని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ కంసుడు నీచ స్వభావము కలవాడు కనుక, ఇంద్రియ నిగ్రహము లేనివాడు కనుక అతని మాట మీద వసుదేవునికి పెద్దగా నమ్మకమేమీ కుదరలేదు. అతడు మాట మీద నిలబడడు అని వసుదేవుడికి తెలుసు. మనోనిగ్రహము లేనటువంటి వారి యొక్క అనుగ్రహము కూడా భయంకరమే కదా అని వసుదేవుడు అనుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 47వ శ్లోకము. యోగినామపి సర్వేషాం మద్గతేన అంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. యోగినామపి సర్వేషాం మద్గతేన అంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.